తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. ఈ కేబినెట్ భేటీలో నాలుగు అంశాలే ప్రధాన అజెండాగా ఉన్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఇసుక పాలసీ జీవోకి ఆమోదం, పౌర సరఫరాల శాఖ, వ్యవసాయ శాఖ రుణాలకు ఆమోదంపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే తల్లికి వందనం, ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గైడ్ లైన్స్ పైన కేబినెట్ దృష్టి సారించనున్నట్లు సమాచారం అందుతోంది. దీనిపైన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వేణు అందిస్తారు.
ఏపీ కేబినెట్ కొలువుదీరింది. చంద్రబాబు అధ్యక్షతన ఏదైతే ఏపీ వెలగపూడి సచివాలయానికి సంబంధించినటువంటి మొదటి బ్లాక్లో సీఎం ఛాంబర్కి సంబంధించి చూసుకుంటే కనుక ఏపీ కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి సంబంధించి ముఖ్యంగా కూడా చూసుకుంటే కనుక రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు సంబంధించి అమలవుతున్నటువంటి తీరుకు సంబంధించి, అలాగే తల్లికి వందనం త్వరలో ఏదైతే ప్రవేశపెట్టనున్నటువంటి అమలు చేయనున్నటువంటి ఏదైతే పథకం ఉందో దానికి సంబంధించినటువంటి చర్చించేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే మరోవైపు చూసుకుంటే ఇసుక పాలసీకి సంబంధించి తాజాగా అమలు చేసినటువంటి నేపథ్యంలో దానిపైన కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇంకా ఏదైనా మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి మార్గదర్శకాలకు సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయనేటటువంటి వాటిపైన కూడా మంత్రిమండలిలో చంద్రబాబు డిస్కస్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఇక అలాగే చూసుకుంటే కనుక ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది ప్రజలకు పెద్ద ఎత్తున కూడా ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మొదటి సంతకం అనేటటువంటిది ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించినటువంటిది రద్దు నిర్ణయానికి సంబంధించి ఏదైతే సంతకం చేసినప్పటికీ కేబినెట్ తీర్మానం అనేటటువంటిది కూడా చేసి దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టాన్ని రద్దు చేసేటటువంటి పరిస్థితుల్లో కూడా ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. మరోవైపు చూస్తే కనుక ఏపీ అసెంబ్లీ సమావేశాలు త్వరలో జరపనున్నటువంటి నేపథ్యంలో దీనిపైన కూడా కేబినెట్ నిర్ణయం తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే కేబినెట్లో ఒకవేళ ఏదైతే ఈ రానున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు సంబంధించి ప్రస్తుతం కొనసాగుతున్న నేపథ్యంలో స్వల్పకాలిక బడ్జెట్ మరలా వచ్చే మార్చి నెల వరకు కూడా ఏదైతే రాష్ట్రానికి ఖర్చులకు సంబంధించినటువంటిది ఏదైతే అంశాలు ఏవైతే ఉంటాయో వివిధ రంగాలకు కేటాయించాల్సినటువంటి నిధులు ఏమైతే ఉంటాయో వాటికి సంబంధించి స్వల్పకాలిక బడ్జెట్కు సంబంధించి అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క బడ్జెట్ కనుక ప్రవేశపెట్టే పరిస్థితి ఉంటే దానికి సంబంధించి కూడా ఒక తీర్మానం చేసేటటువంటి పరిస్థితి, ఆమోదం తెలి పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా అలాగే అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు నిర్వహించాలనేటటువంటి అంశం పైన కూడా, అలాగే చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఢిల్లీ పెద్దలతో ఏం చర్చించాలి విభజన హామీలకు సంబంధించి అనేటటువంటి ఒక అంశాన్ని కూడా ఏపీ క్యాబినెట్లో చర్చించేటటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే ఈరోజు క్యాబినెట్లో కీలకమైనటువంటి అంశాలపైన చంద్రబాబు ప్రస్తుతం చర్చిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మంత్రి మంత్రిమండలి ఏ అంశాలపైన ఇంకా అంటే మొదట ఆమె అందినటువంటి సమాచారం మేరకు ప్రస్తుతం అయితే మాత్రం ఇసుక పాలసీకి సంబంధించి కావచ్చు, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కావచ్చు, స్వల్పకాలిక బడ్జెట్కి సంబంధించి కావచ్చు, అలాగే ఏదైతే అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు సంబంధించి కావచ్చు, అలాగే ఢిల్లీ టూర్కు సంబంధించి ఢిల్లీలో కేంద్ర మంత్రులను కేంద్ర ప్రభుత్వం ద్వారా విభజన హామీలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఏ ఏ ఏ అంశాలు చర్చించబోతున్నారు, ఏమి కోరబోతున్నారు కేంద్రాన్ని అనేటటువంటి అంశాలపైన ప్రస్తుతము ఈ యొక్క క్యాబినెట్లో చర్చించేటటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు చూసుకుంటే మరికొన్ని అంశాలు ఏముండబోతున్నాయి, కొత్త పథకాలు ఏమైనా, కొత్త నిర్ణయాలు ఏమైనా తీసుకోబోతున్నారా, పథకాల అమలుకు సంబంధించిన ఏమైనా నిర్ణయాలు తీసుకోబోతున్నారా అనేటటువంటి చర్చ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా చూసుకుంటే ఇక ఈ యొక్క క్యాబినెట్ పూర్తయిన తర్వాత ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు చంద్రబాబు నేరుగా ఏదైతే ఏపీ సెక్రటేరియట్ ఎదురుగా ఉన్నటువంటి హెలిప్యాడ్ నుంచి హెలికాప్టర్లో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి ఏదైతే ఢిల్లీకి విమానంలో ఆయన వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఢిల్లీ ఢిల్లీ వెళ్ళిన తర్వాత అమిత్ షాతో ఆయన భేటీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర హోంమంత్రి బాధ్యత వహించేటటువంటి పరిస్థితుల్లో విభజన విభజన హామీలకు సంబంధించి అమలుపరిచేటటువంటి పరిస్థితుల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ అవనున్నారు. పలు అంశాలకు సంబంధించి రావాల్సిన రావాల్సినటువంటి నిధులకు సంబంధించి కావచ్చు, ఏదైతే రాష్ట్రంలో ప్రవేశపెడుతున్నటువంటి అదే అమలు చేసేటటువంటి నిర్వహించేటటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలు, కేంద్రం నిధులతో నిర్వహించేటటువంటి ప్రాజెక్టుల అంశాలకు సంబంధించి చంద్రబాబు ప్రత్యేకంగా కూడా ఈ యొక్క అమిత్ షాతో భేటీకి సంబంధించి ఆయన ఏదైతే చర్చించేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైతే ప్రస్తుతం రాష్ట్రానికి సంబంధించి చూసుకుంటే విభజన హామీలు త్వరితగతిన పూర్తి ఏదైతే పూర్తి చేయాలనేటటువంటి అమలు చేయాలనేటటువంటి నేపథ్యంలో కూడా కేంద్రాన్ని మరోసారి చంద్రబాబు ఏదైతే కోరేటటువంటి పరిస్థితి ఉంటుంది. గత కొన్ని రోజుల క్రితమే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యి కొంత ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యలు, విభజన హామీలకు సంబంధించి విభజనకు సంబంధించినటువంటి ఏవైతే సమస్యలు ఉంటాయో పెండింగ్లో ఉన్నటువంటివి వాటికి సంబంధించి కూడా ఏదైతే కొంత చర్చించిన పరిస్థితుల్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చర్చించిన అంశాలు, ఈరోజు క్యాబినెట్లో చర్చించినటువంటి అంశాలు, వీటన్నిటికి సంబంధించి కేంద్ర పెద్దలతో అంటే అమిత్ షాతో కావచ్చు, ఇతర మంత్రులతో కావచ్చు చంద్రబాబు కలిసి వాటికి సంబంధించినటువంటి సాధన దిశగా కూడా వాటిని పొందేటటువంటి దిశగా కూడా త్వరితగతిన ఏదైతే విభజన హామీలకు సంబంధించినటువంటివి పరిష్కారం అయ్యేటటువంటి విధంగా కూడా కేంద్ర పెద్దలతో చంద్రబాబు ఏదైతే ప్రస్తుతము ఈరోజు ఢిల్లీ వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ కూడా కోరేటటువంటి పరిస్థితి. తాజాగా చూసుకుంటే మరికొద్దిసేపట్లో ఏదైతే ఈ యొక్క ఏపీ కేబినెట్ సమావేశం ముగిసేటటువంటి పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు, ఎలాంటి ఆమోదాలు కేంద్ర కేంద్రంతో చర్చించాల్సినటువంటి అంశాలపైన ఏం నిర్ణయాలు తీసుకోబోతున్నారనేటటువంటిది కూడా ప్రస్తుతం చర్చాంశంగా ఉంది. ఇది తాజాగా ఏపీ క్యాబినెట్కు సంబంధించినటువంటి ఏదైతే జరుగుతున్నటువంటి క్యాబినెట్లో చర్చకు వచ్చేటటువంటి అంశాలు, అలాగే దీంతో పాటు ఏదైతే కేంద్ర పెద్దలతో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి కలవనున్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి తాజా సమాచారం.